మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి మీద మరియు వైవి సుబ్బారెడ్డి గారి మీద మరియు పేర్ని నాని గారు, విడదల రజనీ మేడం గారు అండ్ జగనన్న పిఏ నాగేశ్వరరావు గారి మీద ఒక దురదృష్టకరమైనటువంటి చట్టంలో ఈ రోజు దాకా ఒక క్రిమినల్ లాలో ఈ విధమైనటువంటి కేసు నా ఎక్స్పీరియన్స్లో కానీ ఎవరు చూసి ఉండరు. రీజన్ ఏంటంటే పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు around ten thirty eleven in the morning ఒక యాక్సిడెంట్ జరిగినట్టు, అది F I R crime number six forty of twenty twenty ఫైవ్గా register చేశారు. దానిలో column unknown vehicle, unknown vehicle గుర్తు తెలియనటువంటి వ్యక్తి కారు వెహికల్ ద్వారా బండి ద్వారా యాక్సిడెంట్ జరిగిందని రిజిస్టర్ అయింది. తర్వాత ఆ రోజే ఎస్పీ గారు పద్దెనిమిదవ తేదీ జూనే ఈవినింగ్కి ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు, చదివినిపించాల్సినటువంటి పరిస్థితి. ఈ accident A P twenty six C E zero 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 one అనే వెహికల్ స్పెసిఫిక్గా యాక్సిడెంట్లో ఇన్వాల్వ్ అయింది, వారి మీద తదుపరి చర్యలు తీసుకుంటున్నామని ఎస్పీ గారు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి పెట్టి before the media I came by evening of eighteenth morning ఇది జరిగింది. ఈవినింగ్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఒక particular car Tata Safari A P twenty six C V zero zero one అనే వెహికల్ స్పెసిఫిక్గా ఈ బండి యాక్సిడెంట్ జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణిస్తున్నటువంటి కారు కాదు వేరే కారు అని చెప్పడం జరిగింది. అందుకని ఆ కార్ డ్రైవర్ను కూడా నాకు తెలిసినంత వరకు లో అరెస్ట్ చేసి స్టేషన్ బెయిల్ ఇవ్వడం కూడా జరిగింది. ఆ కారు ఈ రోజు దా కొద్ది రోజుల దాకా నల్లపాడు పోలీస్ స్టేషన్లో ఉంది. ఇది వాళ్ళు చెప్పినట్టు యాక్సిడెంట్ చెప్పినటువంటి వెహికల్. ఇది మొత్తంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి కారు కాదు, వారు ప్రయాణిస్తున్న కారు వారు ప్రయాణిస్తున్నట్టు కారు కాదు అని స్పెసిఫిక్గా కే కారు నంబర్తో కూడా చెప్పినటువంటి ఎస్పీ గారు. తర్వాత మ్యాలిస్, మ్యానిపులేషన్స్ అండ్ వెంజన్స్, దీనిలో రాజకీయ శక్తులు జొరబడి జగన్మోహన్ రెడ్డి గారిని బదనాం చేయాలన్నటువంటి పరిస్థితి తీసుకురావడం జరిగింది. అసలు జగన్మోహన్ రెడ్డి గారి మీట్ ఆయన పో పోతున్నటువంటి దీనిలో ఎక్స్ సీఎంగా జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇవ్వాల్సినటువంటి వ్యక్తికి రోప్ పార్టీ కూడా ఇవ్వలేదు, పోలీస్ ప్రొటెక్షన్ కూడా ఇవ్వలేదు. ఆ కాన్వాయ్ పోతున్న పరిస్థితిలో ఆయన ఖచ్చితంగా రోడ్ పార్టీ ప్రొవైడ్ చేయాల్సినటువంటి పరిస్థితి వారికి, వారు రోప్ పార్టీ కూడా ఇవ్వనటువంటి పరిస్థితుల్లో ఎస్పీ గారి మాటలను బట్టి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణిస్తున్న కారు కాదు అన్నటువంటి స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత కూడా వారు ఒక ఆల్టరేషన్ మెమో ఫైల్ చేశారు.
కేసు సెక్షన్లు ఆ రిజిస్టర్ అయిన case one nought six B N S three nought four A rash and negligent వల్ల ఏదైనా ప్రమాదం జరిగితే దానికి వన్ నాట్ సిక్స్ బిఎన్ఎస్, పాత ఐపీసీలో అయితే three nought four A register చేస్తారు. ఇది ఆ కేసు ఒరిజినల్గా కరెక్ట్గానే రిజిస్టర్ చేశారు. ఈ క్రైమ్ నెంబర్ సిక్స్ ఫార్టీలో వన్ నాట్ సిక్స్ వన్ కేదే కేసు రిజిస్టర్ చేశారు. అక్కడ దాకా కరెక్ట్గా జరిగింది. అన్నోన్ వెహికల్ అని చెప్పారు. సాయంత్రం ఎస్పీ గారు వచ్చి కారు నంబర్ చెప్పారు. ఇది అక్కడ దాకా కరెక్ట్గానే జరిగింది. ఏ కేసు అయితే పెట్టాలనో, ఏ కే ఏ సెక్షన్ అయితే నమోదు చేయాలనో ఆ కేసు నమోదు చేయడం జరిగింది. తర్వాత విచిత్రమైన పరిణామాలు జరిగే కేసు ఒక ఆల్టరేషన్ మెమో వేయడం జరిగింది కోర్టు వారి ముందర, dated twenty three six twenty twenty five. దీనిలో జగన్మోహన్ రెడ్డి కారు యాక్సిడెంట్ జరిగిందని పెట్టడం జరిగింది. అది పక్కన పెడదాం. పెడుతూ ఏపీ ట్వంటీ సిక్స్ సిఈ జరిగినటువంటి one nought six three nought four A case register చేశారు. ఒకవేళ మీరు ఫర్ ఆర్గ్యుమెంట్ సేక్ ఆ కారు కాదు ఈ కారు అని చెప్ప చెప్తే సెక్షన్ అదే ఉండాలి కదా, వన్ నాట్ సిక్సే ఉండాలి కదా. కారు కారుకి, వ్యక్తి వ్యక్తికి చట్టం మారుతుందా? ఆ one nought five one nought six B N S కింద రిజిస్టర్ చేసినటువంటి కేసు పరిణామం చెంది ఆల్ట్రేషన్ మెమోలో one nought five and forty nine B N S కింద తీసుకొచ్చారు. వన్ నాట్ ఫైవ్ అంటే ఏంది? ఆ కారు అయితే మటుకు one nought six three nought four A. Jaganmohan Reddy గారు ప్రయాణిస్తున్న కారు అయితే మటుకు వన్ నాట్ సిక్స్. అంటే అది ఒక దారుణమైన సెక్షన్ యాడ్ జరిగింది. Culpable homicide amount not amounting to murder. దానికి ప్రూవ్ చేయాల్సింది చంపాలని ఉద్దేశం ఉండి ఉండాల. ఆ సెక్షన్కి ఈ జగన్మోహన్ రెడ్డి గారి కారు వారి ప్రకారమే ఇన్వాల్వ్ కాలే, కానీ మీరు పెట్టదలుచుకున్నారు. ఆ వన్ నాట్ సిక్సే ఉండాలి కదా, వన్ నాట్ ఫైవ్ కింద కన్వర్ట్ అయింది. ఇంకా మరి విచిత్రమైన విషయం, ఏ క్రిమినల్ లా తెలిసిన వ్యక్తి కూడా మినిమం అర్థమయ్యేది, క్రిమినల్ లాలో వైకేరియస్ లైబిలిటీ లేదు. అంటే డ్రైవర్ యాక్సిడెంట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు కారు డ్రైవర్ చేయలేదు పోనీ అనుకున్నాం, వాళ్ళ ఆర్గ్యుమెంట్ ప్రకారం మీ కేసు ప్రకారం కూడా జగన్మోహన్ రెడ్డి కారు యాక్సిడెంట్ చేసేది మీరు కేరు కేసు బనా మీరు బనాయించారు, మార్పు చేశారు. అయినా కూడా కారులో ప్రయాణిస్తున్న వ్యక్తులు ప్రపంచంలో క్రిమినల్ లాలో ఏ రోజు కూడా ఏ కేసు కూడా వాళ్ళు ముద్దాయిలు కాకూడదు. మనం ఆర్టీసీ బస్సులో పోతుంటాం, డ్రైవర్ యాక్సిడెంట్ చేస్తాడు, ఆ ప్రయాణికులు కూడా ముద్దాయి చేసేస్తారా ఈ గవర్నమెంట్లో, ఈ రాజ్యాంగంలో? బిఎన్ఎస్, ఐపీసీ, సిఆర్పిసి ఏమీ లేదా మీకు? See first time in the annals of legal history ఒక కార్ యాక్సిడెంట్ చేస్తే ఆ డ్రైవర్ మీద కేసు పెట్టాలా? క్రిమినల్ లాలో they are not they are con they are not conscious of the fact. Criminal law does not know vicarious liability. అయినా కూడా కారులో పోతున్నటువంటి నేను చెప్పినటువంటి పై వ్యక్తుల మీద కేసు పెట్టి culpable homicides not amounting to murder అని పెట్టి, దానిలో ఇంటెన్షన్ ఉండాలా, చంపాలని ఉద్దేశం ఉండాలా, యాక్సిడెంట్లు అయ్యే ఉండవు కదా. సో ఈ విధమైనటువంటి రాజకీయ కక్షల కోసం మీరు చట్టాన్ని అపహాస్యం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో మేము నిన్న ఆనరబుల్ హైకోర్టు గారికి వచ్చాం, క్వాష్ చేయమని వచ్చాం. వారు ప్రాసిక్యూషన్ వారు వాయిదా తీసుకోవడం జరిగింది. అంటే ఈ రోజుకు పడ్డది. ఈ రోజు కూడా కోర్టు ముందరకు వచ్చి వాయిదా అడగడం జరిగింది, ఇప్పుడు దాకా ట్యూస్డే దాకా. కాబట్టి మేము దానికి అబ్జెక్ట్ చేస్తూ వాళ్ళ మెటీరియల్ మేము మంగళవారం వేస్తా అన్నారు. కానీ ఇంట్రీమ్ ప్రొటెక్షన్ అప్పుడు దాకా ఎవరిని కూడా అరెస్ట్ చేయడానికి లేదు, not to take coercive steps. అది ఆంధ్ర గౌరవ న్యాయమూ న్యాయమూర్తి వారు న్యాయ న్యాయస్థానం వారు ఇచ్చినటువంటి ఆర్డర్ ఈరోజు. కాబట్టి ఇటువంటి మ్యాలిఫైడీస్తో, ఇటువంటి పొలిటికల్ వెంజన్స్తో మీరు దేశ చట్టాలను మీరు అపహాస్యం చేస్తుంటే అది ఖచ్చితంగా కోర్టు వారు చాలా తీవ్రంగా పరిగణిస్తారు. ఇది మటుకు తథ్యం, సత్యం. ఎందుకంటే మీరు ఫస్ట్ రిజిస్టర్ చేసింది one nought six three nought four A ఆ కారుకి, ఏ కారుకి అది కా అన్నోన్ వెహికల్ అని పెట్టినా కూడా ఏ కార్ ఆ యాక్సిడెంట్కి పెట్టింది three nought four A one nought six B N S. కానీ ఈ కారుకి వస్తే వన్ నాట్ ఫైవ్ ఎట్ అవుద్ది.
ఇటువంటి పనికిరాని పనులన్నీ చేసుకుంటూ మళ్ళా దానికి జగన్మోహన్ రెడ్డి మీద, జగన్మోహన్ రెడ్డి ఎక్కడ పోతే అక్కడ విపరీతంగా జనం వస్తూ ఉంటారు. మీకు అది అర్థం కాల, దీన్ని దీన్ని ఎట్లా కంట్రోల్ చేయాలంటే ఆయన మీటింగ్లకు అనుమతి ఇవ్వకూడదు, ఏదో ఒక కారణం చెప్పి అనుమతి ఇవ్వకూడదు అని చెప్తున్నాం. నిన్న జరిగినటువంటి యాక్సిడెంట్ ఒకవేళ Z plus category Jaganmohan Reddy గారికి ఉంది, జగన్మోహన్ రెడ్డి కారు ముందర ఒక పైలట్ ఉండాలా, జగన్మోహన్ రెడ్డి కారు చుట్టూ ఒక రో పార్టీ ఉండాలా. అవి ఉంటే ఇది జరిగేదానికి అవకాశం ఉందా? మీరు చెప్పేటువంటి అవకాశం ఉందా? తప్పు ఎవరిది నేను అడుగుతున్నా. ఎక్కడైనా మీ పోలీ ఆ క్లిప్పింగ్స్ అంతా కూడా ఆరేడు గంటల జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన జరుగుతూ ఉంది, ఆ క్లిప్పింగ్స్ అన్ని తీసుకోండి. మీ పోలీస్ అనేవాడు ఎక్కడైనా కనపడుతున్నాడా? ఇది బాధ్యత కదా. ఒక జెడ్ జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్నటువంటి వ్యక్తి ప్రోగ్రామ్ ఇచ్చిన తర్వాత మీరు బందోబస్తు చేయాలా? అక్కడ ఉన్నటువంటి క్రౌడ్ ఎక్కువ వస్తుందని తెలిసినప్పుడు దానికి సరైనటువంటి బందోబస్తు బందోబస్తు కల్పించాలంటే అవసరం మీ మీద ఉందా లేదా? బాధ్యత మీది, తప్పిదం మీది. మీరు చేయాల్సినటువంటి ప్రొటెక్షన్ మీరు చేయాలా? మీరు ఇవ్వాల్సినటువంటి పోలీస్ బందోబస్తు అక్కడ పెట్టాలా? నామ మాత్రం కూడా అక్కడ పోలీసులు పెట్టాలా? ఈరోజు కార్యక్రమం జరిగితే బురద మాత్రం చల్లేదానికి రెడీ. అయినా ఒక చిన్న యాక్సిడెంట్ జరిగితే, యాక్సిడెంట్లు కూడా పరమార్థాలు. ఒక యాక్సిడెంట్ జరిగితే ఎవరికి ఉద్దేశం? ఆ వీడియో క్లిప్పింగ్ చూస్తే అందరికీ అర్థమవుతా ఉంది. ఆడ బానెట్ మీద నిలబడుకొని ఎగురుతా ఉండరు, డాన్స్ చేస్తా ఉండరు, జనం ఎక్కడ చూసినా వచ్చి మీద పడతారు. దాన్ని కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత ఎవరిది? జగన్మోహన్ రెడ్డి గారికి ఆ సందర్భంగా ఏదైనా ఇబ్బంది జరిగిందంటే ఎవరిది బాధ్యత? నీ పోలీస్ వ్యవస్థ ఏమైపోయింది? నీ పోలీసుకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత, నీ పోలీసుకు పలానా పలానా సందర్భంగా జగన్మోహన్ రెడ్డి వస్తున్నారని చెప్పిన తర్వాత ఆయనకు భద్రత కల్పించాల్సినటువంటి అవసరము, బందోబస్తు ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం మీకు లేదా, ఈ పోలీసులకు లేదా అని చెప్పి నేను అడుగుతున్నాను. కాబట్టి చౌకబారు రాజకీయాలు మానుకోవాలని చెప్పి హితో చెప్పుకుంటూ,
ప్రయాణించిన వాహనాన్ని కూడా సీజ్ చేశారు. వాహనాన్ని సీజ్ చేయడం కానీ.
ఇదే తప్పుడు ఇదే తప్పుడు సంకేతాలు, తప్పుడు పరిపాలన, కక్షపూరిత పరిపాలన, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. అదే ఇందాక నేను చెప్పేది కూడా, ఎంత దారుణంగా వీళ్ళు తయారయ్యారంటే it is an accident. ఒకవేళ నిజంగా కూడా మనిషి కింద పడితే it is suppose be an accident. ఒక ఉద్దేశం లేకుండా జరిగినటువంటి పొరపాటు. పొరపాటు is not a crime, an accident is not a crime. కానీ ఒక యాక్సిడెంట్ కూడా ఒక క్రైమ్ గా చెప్పేటువంటి దౌర్భాగ్యులు ఎవరంటే అది తెలుగుదేశం పార్టీ నాయకులే.
ఈ రాష్ట్రంలో ఇన్ని హత్యలు జరిగితే, ఇన్ని మానభంగాలు జరిగితే, ఇంతమంది ఆడవాళ్ళని చెరబడతంటే ఒక్కటంటే ఒక్క చోట కూడా ఆవిడ పరామర్శకు వెళ్తాం కానీ ఆ జిల్లా ఎస్పీతో ఆ జిల్లాకి వెళ్ళి పోలీసు వ్యవస్థ మొత్తాన్ని రివ్యూ చేసి ఒక్క అధికారి మీద చర్యకు ఉపక్రమించడం కానీ చేయకుండా కేవలం ఆవిడ శాఖ హోంశాఖ కాదు, జగన్ తిట్టే శాఖ. ఆవిడ ఏంటి శాఖ? జగన్ తిట్టే శాఖ. ఒక్కరోజు హోమ్ డిపార్ట్మెంట్ రివ్యూ జరగదు. ఒక్క జిల్లాలో ఎక్కడైతే దారుణాలు జరుగుతున్నాయో, ఘోరాలు జరుగుతున్నాయో అక్కడెక్కడ సమీక్ష కూడా జరగదు, కనీసం పరామర్శించడం జరగదు. ఆవిడ నిన్న యాక్సిడెంట్ గురించి మా కార్యకర్త దురదృష్టవశాత్తు మా కార్యకర్త చనిపోతే, మా కార్యకర్త చనిపోయిన దాని మీద ఆవిడ రియాక్షన్ ఒకసారి, ఆవిడ రియాక్షన్ దానికి ముందు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉండగా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా గుంటూరులో పేదవాళ్ళందరికీ చీరల పంచి పెడతామని చెప్పి ఎరేసి ఆ చీరల పంచి పెట్టడం అనేటువంటి తొక్కిసలాటలో ఎంతమంది చనిపోయారు. అలాగే కందుకూరులో చిన్న గొంతులో మీటింగ్ పెట్టి ఆ మీటింగ్కి జనాలను తీసుకొచ్చి ఎంతమంది చావుకు కారణమయ్యారో, లేదా పుష్కరాల్లో తను ఫోటో ఆయన ఎవరో సినిమా డైరెక్టర్ని తీసుకొచ్చి వాళ్ళ బామ్మర్ది సినిమాలు బాగా తీసిచ్చి ఐపు చూపిస్తాడు కాబట్టి నాకు కూడా ఐపు చూపిస్తాడని చెప్పని తీసుకొచ్చి ఆ సినిమా షూటింగ్లో యాక్ట్ చేయటానికి రాజమండ్రి పుష్కరాలు చేస్తే ఎంతమంది, ముప్పై మంది అసూలు బాస్తే.
ప్రతిపక్ష నాయకుడు వస్తుంటే సెక్యూరిటీ కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి కాదా అని వారి మాటల్లో సాక్షాత్తు ఇప్పుడున్నటువంటి హోంమంత్రి గారు, కేసు కట్టినటువంటి హోంమంత్రి గారు, బుర్ర లేదా, బుద్ధి లేదా, ఇంత నీచానికి దిగజారుతారా, రాజకీయాలు ఇంత దిగజారి చేస్తారా? అబ్బబ్బబ్బబ్బబ్బా, నటనకు మాత్రం ఒక్కసారి ఆ నటనను చూడండి. రంగులు మార్చడంలో వీరిని మించినటువంటి వారు లేరు అని వీరిద్దరూ ఎంత చక్కగా వారు నటిస్తూ కనపడుతున్నారో చూడండి. నిజంగా ఈ మాటలు వారికి వర్తించవా? ఒకవేళ యాక్సిడెంట్ జరిగింది, ఈ జరిగినటువంటి యాక్సిడెంట్కి కారణం మీ భద్రతా లోపం కాదా? మీ భద్రతా వైఫల్యం కాదా? ప్రతిపక్ష నాయకుడికి సెక్యూరిటీ కల్పించాల్సినటువంటి బాధ్యత మీది కాదా? ఇంత దిగజారి మాట్లాడడం, ఇంత నిస్సిగ్గుగా అబద్ధం చెప్పటం, ఇంత ఉన్మాదాన్ని ప్రదర్శించటం, ప్రతిపక్ష నాయకుడి మీద అనగదొక్కేటటువంటి కార్యక్రమం చేయటం, ఉచ్చం నీచం లేకుండా ఈ రకమైనటువంటి కేసులు కట్టటం, ఏకంగా ప్రతిపక్ష నాయకుడి యొక్క వెహికల్ని దుర్మార్గంగా ఇక్కడి నుంచి లాక్కొని వెళ్ళిపోవడం ఏమిటిది? ఏం చేస్తున్నారు మీరు? ఈ సమాజాన్ని భ్రష్టు పట్టిస్తూ, ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తూ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్ష రాజకీయ పార్టీని సర్వనాశనం చేయాలని మీరు ప్రయత్నం చేయడం ఇది వాస్తవం కాదా? ఈ రాష్ట్రంలో లాండ్ ఆర్డర్ ఉందా? మీరే చెప్తున్నారు ప్రతిపక్ష పార్టీ ప్రతిపక్ష నాయకుడు వచ్చినప్పుడు భద్రత కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానిదని మీరే చెప్తున్నారు. మరి మీరు దాదాపుగా పద్నాలుగు పదిహేను మందిని పొట్టను పెట్టుకొని వారి రాష్ట్రం కోసం త్యాగం చేశారని మీరే మాట్లాడుతున్నారు. మా నాయకుడు చనిపోతే మేము బాధ్యతగా పది లక్షల రూపాయలు వారి కుటుంబానికి ఇచ్చి మా యొక్క బాధ్యతను ప్రదర్శించాం. ఇంకా కూడా వారి కుటుంబం పట్ల బాధ్యత కలిగి ఉన్నాం. వారి కుటుంబాన్ని ఆదుకోవడానికి, అండగా నిలబడడానికి వైఎస్ఆర్సీపీ రాష్ట్రం మొత్తం, రాష్ట్ర నాయకత్వం మొత్తం అండగా నిలబడుతుంది. మీరేం చేశారు? కందుకూరు ఘటనలో చనిపోయినటువంటి కుటుంబాలకి నాకు కొంత సాన్నిహిత్యం కూడా ఉంది. కొండయ్య అనేటటువంటి వ్యక్తి చనిపోయాడు ఆ రోజు కందుకూరులో, అమ్మవారి పాలానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఆ కుటుంబాన్ని ఈ రోజు వరకు ఆదుకోలే. గుంటూరులో సింగరాయకొండకు సంబంధించినటువంటి వ్యక్తి చనిపోయాడు. నా సింగరాయకొండ స్వస్థలం. ఆ వ్యక్తికి ఉద్యోగం ఇస్తాను అంటే ఇప్పుడు కూడా వారి యొక్క ఆఫీస్ చుట్టూ ఆ కుటుంబం పడిగాపులు కాస్తూ తిరుగుతుంది. మానవత్వం లేనటువంటి వ్యక్తులు మీరు.
ఈ రాష్ట్రాన్ని మీరు ఎక్కడ తీసుకెళ్దాం అనుకుంటున్నారో చెప్పాల్సిన అవసరం ఉంది మాలాంటి వాళ్ళకి. మేము ప్రజాస్వామ్యాన్ని నమ్ముకున్నాం, బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగాన్ని నమ్ముకున్నాం. మేము ఎర్ర ఎర్ర రాజ్యాంగాలు నమ్ముకోలేదు, మంత్రగాళ్ళ పుస్తకాలు నమ్ముకోలేదు. మేము ఆఖరికి ఈ రోజున జగన్ రెడ్డి గారికి ఉన్న అపూర్వమైన, అఖండమైన, అభేద్యమైన ప్రజాదరణ అతన్ని కాపాడుకుంటుంది. మీరు అర్థం చేసుకోవడం విఫలమవుతా ఉన్నారు. మీరు ప్రజాస్వామ్యంలో అధికారం, ప్రతిపక్షం ఉంటాయి, ప్రతిపక్షం ప్రశ్నిస్తుంది, సమాధానం చెప్పాలా మీరు? మీరు చెప్పకుండా ఒక మనిషి మనిషికైనా సరే ఒకవేళ ఎవరైనా ఒక పరామర్శకు పోతే పది మంది రావచ్చు, నూరు మంది రావచ్చు, వెయ్యి మంది రావచ్చు, అంతకు పైగా కూడా రావచ్చు. ఆ వ్యక్తి మీద ప్రజలకున్న విశ్వసనీయత, వాళ్ళకున్న సంబంధాలు వీటి మీద ఆధారపడతాయి. జగన్మోహన్ రెడ్డి గారి పట్ల, వారి కుటుంబం పట్ల, రాజశేఖర రెడ్డి గారి పట్ల ఈ రాష్ట్రానికి విశ్వసనీయత ఉంది కాబట్టి అంతా వస్తారు. మీరు వెళ్ళండి, ఎవరొద్దన్నారు? మా ఏడుగురాలపల్లికి వెళ్ళండి, అక్కడేదో ఒక కంచుకోటలాగా ఉంటుందంట గ్రామం ఏదో, అక్కడికి వెళ్ళి మీరు పరామర్శించండి. మేము వద్దన్నామా? మీకు కూడా లక్ష మంది పరిగెత్తుకొస్తారు అక్కడ, అందరికీ చెయ్యి ఊపండి.
వద్దన్నామా? మీరు వెళ్ళరు. వెళ్ళమని అడుగుతా ఉన్నా నేను. ఎక్కడ కష్టం ఉంటే అక్కడికి వెళ్ళండి. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఐదు రోజుల తర్వాత కుళ్ళిన శవంలాగా వచ్చిందే ఒక ఆంటపులో ఇంటర్మీడియట్ అమ్మాయి. వెళ్ళండి, రండి, నేను కూడా వస్తాను పరామర్శిస్తామంటే.
ప్రైవేట్ వెహికల్ అని చెప్పి ఆ వెహికల్ని సీజ్ చేసి ఆ డ్రైవర్ని అరెస్ట్ చేసి మరి ఏ విధంగా అన్ని కార్యక్రమాలు పూర్తి చేస్తారో మనకు తెలుసు. అలాంటిది జూన్ ట్వంటీ సెకండ్కి ఎలా మారిపోతుంది జగన్ గారి కారు అని? సో చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ అండ్ హోంమంత్రి గారు వీళ్ళందరూ కూర్చొని ఏమీ చేయలేక ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ విధమైన ఒక ఫేక్ వీడియోని రిలీజ్ చేసి వాళ్ళు మాట్లాడటమే కాకుండా ఈరోజు షర్మిల గారితో ఇంకొకరితో కూడా మాట్లాడిస్తున్నారంటే జగన్ గారిని చూసి ఎంత భయపడుతున్నారు, జగన్ గారి వెనక వచ్చే జన సమూహాన్ని చూసి ఎంత భయపడుతున్నారో ఇప్పటికైనా అందరూ అర్థం చేసుకుంటున్నారు. ఒకటే నేను చంద్రబాబు నాయుడు గారికి చెప్తున్నా, మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు కనుక కరెక్ట్గా నెరవేరిస్తే, మీరు ప్రజలకు చెప్పిన అభివృద్ధిని చేస్తే ఎందుకు భయపడాలి జగన్మోహన్ రెడ్డి గారిని చూసి? సో మీరు ఏం చేయట్లేదు కాబట్టి ఈరోజు ప్రజల్లో అసహనం పెరిగిపోతుంది. ఈరోజు వెన్నుపోటు దినం రోజు ఎలా ప్రజలంతా బయటకు వచ్చి రోడ్డు మీద నడిచారో మీరు చూశారు. అలాగే అన్న రాప్తాడు వెళ్ళినా, పొదిలి వెళ్ళినా, సత్తెనపల్లి వెళ్ళినా, లేదా మొన్న ఎక్కడికి వెళ్ళినా, తెనాలికి వెళ్ళినా ప్రజలు ఎలా పరుగు పరుగులు తీస్తూ పొలాల్లో, రోడ్లలో పోలీసులు తరుముతున్నా కూడా ఆ అభిమానంతో రావటం చూసి ఇక కూటమి ప్రభుత్వానికి నూకలు చెల్లాయి అని అర్థమైంది. కాబట్టి ఈరోజు భయపెట్టే విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ కారు తీసుకువెళ్ళటం అనేది మనం గమనిస్తున్నాం. సో దమ్ము ధైర్యం ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. వీళ్ళు కారు తీసుకెళ్తే భయపడి ఆగిపోయేవాడు కాదు. ప్రజలకు ఒక కష్టం అంటే నిలబడతాడు.